హాయ్ అండి అందరికీ, welcome to my channel Anji Constructions. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో కూడా మనం ఉండాలని కోరుకుందాం. ఓకే, ఈరోజు మీకు చూపించే స్పెషల్ వీడియో ఏంటంటే గణేట్ రాళ్ళు. ఈ గణేట్ రాళ్ళు ఏ విధంగా తయారు చేస్తారు, ఏ విధంగా ఇవి కష్టపడతారు, ఏ విధంగా మనకు తయారై మన ఇంటి దగ్గరకు వస్తాయనే విషయాల గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఇవి ఈ బండరాళ్ళ వెనక ఈ బండ కష్టం ఏ విధంగా ఉంటుందా అని గురించి మీకు చూపిస్తాను ప్రతి ఒక్క వీడియో అండి. ఈ వీడియోలో బేస్మెంట్ కోసం కావచ్చు, ప్రహరీ గోడ కోసం కావచ్చు, అనేక రకాలుగా ఉపయోగిస్తారు వీటన్నిటిని. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడుతున్నారో వీళ్ళు. బండ సందుల్లో ఈ యొక్క ఛానల్స్ని పెట్టి ఆ ఛానల్స్ని కొడుతూ ఉంటుంటే అవి అదిరి అవి పగిలేసి పైకి వచ్చేస్తూ ఉంటాయి. అలా కొట్టిన తర్వాత అవి పగులుతాయి. చూడండి ఎలా కొడుతున్నారో వీళ్ళు. ఇంత బండ కష్టం ఇది. ఈ కష్టం వెనకాల ఎంత చెమట ఉంటుందనే దాని గురించి వాళ్ళకే తెలియాలి. అలా కొడుతున్నప్పుడు ఈ విధంగా పగులుతాయండి. ఈ పగిలిన దాన్ని ఇదే గన్నుతో మనం కొడుతూ ఉంటారు. గన్నుతో కొట్టిన దాన్ని ఈ విధంగా మీకు చూపిస్తూ ఉన్నాను చూడండి ఒకసారి. ఓకే.